ఒక పనిని ప్రారంభించినప్పటి నుంచి చివరి వరకు ఒకే శ్రద్ధ కలిగి, శ్రద్ధ ద్వారా ఆ పని యొక్క క్వాలిటీ పెరుగుతుంది. క్వాలిటేటివ్ వర్కే సమర్థత వల్ల జరిగేది. అంటే స్వతంత్ర ఆలోచన అందరికీ కుదరదు. ఎందుకనంటే అంతగా మన దేహాన్ని మన సంస్కారాలని పక్కన పెట్టి ఆలోచించడం చాలా కష్టం, అది ఉండదు అసలు. అట్లాగే కొంతమందికి నచ్చు గుణం, కొంతమందికి భయోత్పాతం, అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క గుణాలు, అవి సుగుణాలు కానీ దుర్గుణాలు కానీ ఉంటాయి. కొంతమందికి ఒక పని ఇస్తే ఆ పనిని వాళ్ళు అనుకున్నట్టు తప్ప ఇంకో రకంగా చేయరు. మనందరం దక్షతతో, దక్షత అంటే సమర్థత కలిగి, దీక్ష అంటే సమర్థతతో పనిచేయటం. అంటే ఒక పనిని దీక్షగా చేస్తే అది సమర్థవంతమైన వర్క్ అవుతుంది. స్వతంత్రంగా అంటే మన దేహము, మన ఇంద్రియాలు, మన సంస్కారాలు పనిచేయకుండా ఆలోచించడం. స్వతంత్రం అంటే జైల్లో కాకుండా ఎడారిలో నిలబడి ఆలోచించడం అని కాదు, ఆలోచనలు స్వతంత్రంగా ఉంటాయి. ఉదాహరణకి నా జీవితంలో నేను అర్థమైన, పూర్తిగా అర్థమైన మనుషులు ఎవరా అంటే master గారు కనిపిస్తారు. master ఒకరికి నేను అర్థమయ్యాను, అంతగా అర్థం చేసుకున్నవారు కనిపించరు అని నేను అనుకున్నాను ఇప్పటి వరకు. వాస్తవం ఏంటంటే భావనలో వీటిలో సర్వస్వతంత్రంగా ఉండడం, మన వ్యవహార శైలి మొత్తాన్ని సంస్కరించుకోవడం చేత రావటం. స్వతంత్ర యోచన అంటే ఎలా ఉంటుందంటే ముందు అది దాని ప్రొజెక్షన్ మన మీద పడుతుంది. మనలో కనిపించే లోపాలే మనకు ముందు దొరకవు. నాకు తెలిసినంత వరకు స్వతంత్ర యోచన ప్రారంభం అవగానే ఫస్ట్ ఇతరులలో తప్పు కనిపిస్తాం మానేస్తుంది, మనలో కనిపిస్తాయి తప్పులన్నీ. ఆ తర్వాత తప్పొప్పులు చూసుకుంటే మనలో ఉన్నాయి కాబట్టి ఇంక ఇతరులలో పడ్డం అనవసరం. కదలికలో, మాటలో, వీటిలో సర్వస్వతంత్ర ఇది ఉండాలి. అది ఉండదు చాలా వరకు. అది ఎలా ఉంటుంది జీవితం అంటే వాళ్ళు విచిత్రంగా ఉంటుంది. స్వతంత్ర యోచన అంటే అందరూ ట్రెడిషనల్గానే యోచించుకుంటుంటారు. జిల్లేడు చెట్టుకు కాయ వస్తుంది. జిల్లేడు కాయ మామూలు బూరగ దూది కంటే ఎక్కువ ఇది. అది ఒక్కసారిగా నా విచ్చుకున్నదంటే ఏంటి, గాల్లో అలా తేలి అనంతంగా వెళ్ళిపోతుంది. సహజంగా స్వతంత్రంగా మారిపోతుంది, తేలికైపోతుంది మనకి. ఇప్పుడు మనకి ఇవి కావాలి అవి కావాలి వీడిలా వాళ్ళు ఎలా అనుకుంటే పెద్ద సావది. అట్లా లేకుండా అసలు వాటి వల్ల ఏం తెల్లారింది అనిపిస్తే దానివల్ల కన్నా సహజమైన భావన, సర్వస్వతంత్రమైన యోచన రాగానే మనసు తేలిక పడిపోతుంది, బాగా తేలిక పడిపోతుంది. ఎంత తేలిక పడుతుందంటే భయము, డిస్టర్బెన్స్, అవమాన బాధ ఇవన్నీ ఉండవు. ఇది ఇలా అవుతుందేమో అది ఎలా అవుతుందేమో అని శంక ఏముండవు. అన్నీ సర్వస్వతంత్రంగా ధర్మాత్మకంగా సాగిపోతాయి. కానీ స్వతంత్రమైన యోచన రేర్ ఫినోమినో, అరుదుగా కానీ ఉండదు.